ఇంగ్లీష్ క్యాలెండర్ తయారు చేయడానికి మేధావులు అందరూ కలిసి ఒక చోట కూడి ప్రపంచం మొత్తం అనుసరించడానికి ఒక క్యాలెండర్ తయారు చేయాలి అని ఆలోచన చేసినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, నలుగురు వ్యక్తుల్ని వాళ్ళు జీవిత చరిత్రలో పరిశోధన చేస్తూ వచ్చారు. వారిలో మొదటివాడు నెపోలియన్. నెపోలియన్ పుట్టుకను బట్టి ప్రపంచాన్ని రెండు భాగాలు చేసి క్యాలెండర్ తయారు చేద్దామని ఆలోచన చేసి పరిశోధన చేయగా, నెపోలియన్ జీవిత చరిత్ర అంతా కూడా రక్తసిక్తంగా ఉంది. యుద్ధాల ద్వారా రక్తము చిందించి సమాధానముగా లేనివాడు కనుక ఆయన జీవితాన్ని బట్టి చరిత్రను రెండు భాగాలుగా చేయటం అది యోగ్యము కాదని ఆయన పేరును పక్కన పెట్టారు. గ్రీకు వీరుడు అలెగ్జాండర్ 36 సంవత్సరాల్లో ప్రపంచాన్ని జయిస్తానని ప్రపంచానికి సవాలు విసిరి ప్రపంచాన్ని గెలవటానికి బయలుదేరిన యుద్ధ వీరుడు. ఈయన జీవితం లేక ఈయన పుట్టుకను ఆధారం చేసుకొని క్యాలెండర్ తయారు చేయాలని ఆలోచన చేస్తున్న ఆ క్రమంలో దేవుని బిడ్డలారా, ఆయన జీవితము కూడా రక్తసిక్తంగా కనబడుతూ ఉంది. చరిత్రలో ఆయన యొక్క జీవితం రక్తపు మరకలతో లిఖించబడి ఉన్నది. అక్కడి నుంచి గౌతమ బుద్ధుడి చరిత్రను చూస్తూ వచ్చారు. గౌతమ బుద్ధుడి చరిత్ర కూడా అసంపూర్ణంగా ఉన్నది. ఇక నాలుగో వాడు యేసు ప్రభు. ఆయన జీవిత చరిత్రను 33.5 సంవత్సరాలు జీవించిన కాలము, 3.5 సంవత్సరాలు పరిచర్య చేసిన కాలము, వీటన్నిటిని టాలీ చేసినప్పుడు ఆయన చరిత్ర ప్రియ దేవుని బిడ్డారా అద్భుతంగాను, పరిశుద్ధంగాను, యోగ్యంగాను, మాదిరిగాను అనేకులు అనుసరించడానికి తగిన రీతిగా ఆయన జీవిత చరిత్ర ఉన్నది కనుక ఆయనను ఆధారం చేసుకొని ఇంగ్లీష్ క్యాలెండర్ తయారు చేయడం జరిగింది. మనం ఈ రోజుల్లో వాడుతున్న క్యాలెండర్ క్రీస్తు పుట్టుకను బట్టి తయారు చేయబడింది. నేను స్కూల్కి వెళుతున్న సమయంలో రెండో తరగతిలో కాకతీయుల చరిత్రను చదువుతున్న సమయంలో ప్రియ దేవుని బిడ్డారా, ఆ కాకతీయ రాజుల చరిత్ర ఎంటర్ అవుతున్న సమయంలో ఆ రెండో తరగతిలో పాఠ్య పుస్తకాల్లో రాసిన మాట ఏంటంటే క్రీస్తుకు పూర్వము అని రాసి ఉంటుంది అక్కడ. నాకు అర్థం కాల, హిందూ దేశము, హిందూ పుస్తకాలు చదువుతున్నదేమో కాకతీయుల చరిత్ర. కాకతీయుల చరిత్రలో చాలా మంది ఉన్నారు, గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. మరి ఈ యొక్క హిందూ దేశంలో కాకతీయుల చరిత్రలో క్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు, క్రీస్తుకు పూర్వమని, క్రీస్తు శకమని రాస్తూ అయినా ఆ యొక్క పాఠ్య పుస్తకాల్లో మేము ఆ మాటను చదివినప్పుడు కొంచెం నాకు ఆశ్చర్యం వేసింది. చిన్న వయసు, నాకు అర్థం కాలేదు. క్రీస్తుకు పూర్వం అంటే ఏంటో, క్రీస్తు శకం అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. నాకు అర్థమైంది ఏంటంటే క్రీస్తు అనే ఒక్క మాట అర్థమైంది. ఎందుకో నా హృదయంలో ఒక సంతోషము వచ్చింది. కారణం ఏంటంటే క్రీస్తు అనే మాట నేను చదువుతున్న పుస్తకాలలో నేను చూడగలిగాను.